మీద ఆనుకొని ముందుకు నడుస్తూ ఇంకా ఆ కీర్తనలో ముందుకు వెళ్తున్న కొలది ఏమవుతుందంటే, ఆయనే నన్ను రక్షించువాడు, ఆయనే నన్ను కాపాడువాడు, ఆయనే నా కేడము శైలము, నా నా జీవితానికి సరి అయిన నడిపించేవాడు అని స్థిరపరుస్తాడు ఆయన విశ్వాసాన్ని. అలా ఇంకా ముందుకు వెళ్తున్న కొలది ఏమవుతుందంటే, ఆయన మన కొరకు ఏమేమి దాచిపెట్టి ఉంచాడో, మరలా మనం ఏమి పొందుకోబోతున్నామో, మనల్ని దేవుడు ఏ స్థితిలో ఉంచబోతున్నాడో అంతవరకు వెళ్తాడు. ఆ తదుపరి కన్క్లూజన్, చివరికి క్లోజ్ చేసేటప్పటికి ఏమవుతుందంటే, ఆయన కూడా తన జీవితాన్ని, తరువాత తన అనుభవించింది, తరువాత తను పొందుకున్నది, తరువాత అందరూ ఎలా పొందుకోవాలనేది ఎంతో ముగిస్తాడు. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఆయన స్టార్ట్ చేసిన నుంచి ఎండింగ్ వరకు చాలా క్రమముగా పద్ధతిగా మనము మన ఆధ్యాత్మిక జీవితానికి మరల్చుకోవటానికి మన యొక్క పరిస్థితిని కూడా దేవుని యందు మనం ఏ విధంగా నమ్మిక ఉంచాలి, తర్వాత ఎలా మనము జీవించాలి, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, దేవునిలో ఎలా ఎదగాలి, తదుపరి మనం ఏమి పొందుకోబోతున్నాము, మనము కూడా ఎలా ఎలా పది మందికి దేవుని కోసం తెలియచేయాలి, అంత మొత్తం విషయాన్ని ఒకే కీర్తనలో ఒక క్రమ పద్ధతిలో అమర్చి చాలా అద్భుతమైన కీర్తనను మనకు అందించారు. ఈ ముప్పై ఒకటవ కీర్తనలో మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. చూడండి, ఆయన మాటలు అంటే స్టార్ట్ చేసిన విధానము, నీ శరణు జొచ్చి ఉన్నాను. శరణు ఎవరిని వేడుకుంటాము? మనల్ని ఎవరైతే కాపాడుతారో, మనల్ని ఎవరైతే రక్షిస్తారో, ఎవరైతే దానికి సమర్థులో, ఎవరైతే మనల్ని మన శత్రువుల నుంచి లేదా మనకున్నటువంటి ఆపదల నుంచి, మనకున్న కష్టాల నుంచి, మన బాధల నుంచి ఎవరైతే గట్టెక్కిస్తారో, ఎవరైతే మనల్ని బాగు చేస్తారో, విడిపిస్తారో వారిని మనం ఏం చేస్తామంటే శరణు కోరుతాం, నన్ను ఈ ఈ దీని నుంచి విడిపించండి అని. భక్తుడు కూడా యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపము. ఈయన ఏం చెప్తున్నాడంటే భక్తుడు, నా క్రియలను బట్టి కాదు, నా విశ్వాసాన్ని బట్టి కాదు, నేను మిమ్మల్ని స్తుతిస్తున్న విధానాన్ని బట్టి కాదు, దేన్ని బట్టి కాదు, ఏంటి నేను ఎలాంటి వాడినైనా, నా పరిస్థితి ఎలాంటిదైనా, ముందు మనము మనము నేర్చుకుంటున్నది ఏంటంటే ఇక్కడ నీ నీతిని బట్టి. అంటే దేవుడు నీవు నీతిమంతుడు కాబట్టి నీ నీతిని బట్టి నన్ను ఏం చేయాలంట?
రక్షింపుము అని అంటున్నాడు. నాకు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపించుము. నేను మొరపెడుతూ ఉన్నాను, నా బాధను తెలియజేస్తూ ఉన్నాను, నా పరిస్థితిని మీకు వివరిస్తూ ఉన్నాను. నా చుట్టూ అంధకారంగా ఉంది, లేదంటే నా చుట్టూ శత్రువులు మూగి ఉన్నారు, నా పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది, నా పరిస్థితి ఏమిటి అని భక్తుడు బాధపడుతున్న బాధపడుతూ తన పరిస్థితిని వివరించేటప్పుడు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపించుము, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రమ ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను నుండు నుండుము. అంటే దేవుణ్ణి ఎలాగంట, ఒక ఇల్లుంటే ఇంటిలోకి వేరే జంతువులు కానీ దుష్టశక్తులు కానీ లేదనంటే ఆ మృ క్రూర మృగాలు కానీ శత్రువులు కానీ రాకుండా మంచి ప్రాకారం ఎలాగైతే ఉంటుందో అలాంటి ప్రాకారము గల ఇంటిలో ఇంటి వలె నన్ను రక్షించుటకు నువ్వు అలాగ ఉండుము అని ఆయన్ని వేడుకుంటున్నాడు. నా కొండ నా కోట నీవే, నా నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. అంటే పూర్తిగా డిపెండ్ అవుతూ దేవుని నా కోటగాను, తరువాత నా కొండగాను, తరువాత నా శైలముగాను, నా ఇంటి నేనుంటున్న అంటే నా కోట గలిన ఇంటి వలె నా చుట్టూ నీ కాపుదల ఉంచమని, నీ సన్నిధి ఉంచమని, నన్ను కాచి కాపాడమని వేడుకుంటూ ఉన్నారు. అయితే చూడండి, కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ కీర్తన ఒకటి నుంచి నాలుగు వచనాలు. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూనూ సిగ్గుపడనీయకము, నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము. నేను నిత్యము చొచ్చు చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. నా దేవా, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, కీడు చేయువారి పట్టులో నుండి బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపు. చాలమ్మ. ఈ విధంగా కీర్తనల గ్రంథంలో మనం గమనించినట్లయితే కీర్తనకారుడు చాలా సందర్భాల్లో వ్రాశాడు. ఏంటంటే నా శైలము నీవే, నా కేడము నీవే, నా కోట నీవే, నా దుర్గము నీవే. అంటే నన్ను కాపుదల, నన్ను రక్షించి నన్ను కాపాడి నన్ను నా తల నా బ్రతుకునిచ్చే సమస్తము నీవే అని ఆనుకొని ఆధారపడిన భక్తుడు తరువాత నన్ను రక్షింపమని, శత్రువుల చేతికి దొరకకుండా నన్ను కాపాడమని నిరంతరము ప్రాధేయపడుతూ ఈ కీర్తనల గ్రంథంలో అనేక సందర్భాల్లో మనం చెప్పుకుంటూ పోతే అనేక రిఫరెన్స్లు వస్తాయి. చాలా సందర్భాల్లో తను ప్రాధేయపడుతూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాము. అలాగే ముప్పై ఒకటిలో నాలుగు నుంచి, నా ఆశ్రయదుర్గము నీవే, నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము. అయితే ఇరవై ఐదవ అధ్యాయంలో కూడా, ఇరవై ఐదవ కీర్తనలో కూడా పదిహేను వచనం ఒకసారి చూడండి. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. అంటే ఆ సాధారణంగా ఆ చేపలను వేటాడేవారు, పక్షుల్ని పట్టుకునేవారు జనరల్గా ఏమేస్తారు, వల వేసి పట్టుకుంటారు కదా. వాటికి తెలియదు అక్కడ వల ఉందని. నూకలు చల్లుతారు, ఏముంటుంది, ఆ నూకలు తినటానికని వస్తాయి, ఆశ చూపిస్తాయి. ఆ పట్టుకున్న అంటే ఈ లోకంలో జరిగేది. అలాగే చేపలు పట్టేవారు కూడా వల వేస్తారు, అవి ఆహారం కోసం బయలుదేరి వెళ్ళేటప్పుడు అందులో చిక్కుకుపోతాయి. అయితే కీర్తనాకారుడు కూడా ఏం చెప్తున్నాడంటే, ఆ నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యంగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము. అంటే అనేక వలలు ఒడ్డుతున్నారు శత్రువులు నన్ను చిక్కించుకోవటానికి, అందులో నేను దొరకాలని, అందులో నుంచి నన్ను విడిపించుము అని ప్రాధేయపడుతూ ఉన్నారు. తదుపరి ఐదవ వచనంలో, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ నన్ను విమోచించువాడు నీవే. ఈ వాక్యం చదవగానే మనకి సాధారణంగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనము మనందరికీ బాగా తెలిసినటువంటిది. ఏంటది? ఆ దేవా నా ఆత్మను నీ చేతికి, ఆ తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని. అంటే సిలువలో పలికినటువంటి ప్రభు యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఒక ప్రశస్తమైనటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటల్లో ఏడవ మాట, చిట్ట చివరి మాట. అదేంటంటే తన కార్యమంతా పూర్తి చేసిన తరువాత తన ఆత్మని తండ్రి అయిన దేవునికి అప్పచెప్పేటప్పుడు పలికిన మాట. ఆ ఈ ఈ కీర్తనకారుడు ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ నన్ను విమోచించువాడువు నీవే. అంటే నా ఒకవేళ భౌతికంగా ఇక్కడ ఇంత వేడుకొని ఆ తర్వాత దేవుడు కాపాడి రక్షించి ఆరోగ్యంగా తను ఉన్న ఉంటే ఓకే. ఒకవేళ దేవుని చిత్తమై ఏదైనా అయితే తన ఆత్మనేంటంట ఏం చేస్తున్నాడు, నీ చేతికి అప్పచెప్పుకొంచున్నాను, యెహోవా సత్యదేవ నన్ను విమోచించువాడువు నీవే, పాపము నుండి శాపము నుంచి నన్ను విమోచించువాడువు నీవే అని తన కీర్తనని కొనసాగిస్తూ ఉన్నాడు. తదుపరి నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించేవారు నాకు అసహ్యులు. తదుపరి ఏంటంటే తన డిపెండెన్స్ తరువాత నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చాడంటే తా ఆయన యొక్క ఆ విశ్వాసం యొక్క స్థిరత్వము, తర్వాత దేవునిపై నమ్మిక ఉంచడం పైన దృష్టి పెట్టి కీర్తన చూడండి ఇంకా ముందుకు కొనసాగిస్తున్నాడు. యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించేవారు నాకు అసహ్యులు. ఇది కొంచెం మనము బాగా దృష్టి పెట్టవలసినటువంటి అంశము. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన పైన విశ్వాసం ఉంచి ఆయనతో ముందుకు కొనసాగాలి అనుకునే వారము మనం ఏం చేయాలంట, వ్యర్థమైన దేవతలను అనుసరించే వారితో వారిని మనం అసహ్యముగా చూడాలి. వారితో సాంగత్యం మనం చేయకూడదు. అలా చేసేటప్పుడు ఏమవుతుందంటే వారు చేసే దీనిలో మనం పాలిభాగవారం పాలిభాగస్తులం అవుతాము. వారిని మనము ఏమంటామంటే అనుకరించే వారం లేదా వాళ్ళు ఒప్పుకునే వారం అవుతాము. అందుకు ఈయన భక్తుడు ఏమంటున్నాడంటే, నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించేవారు నాకు అసహ్యులు అని చాలా స్పష్టంగా ఖరాఖండిగా, అంటే అందులో మోమాటం ఏమి లేకుండా ఏమో అన్నట్టు లేకుండా స్పష్టంగా అసహ్యులు అని చెప్పడం జరుగుతుంది. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలు నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడినై సంతోషించెదను. కాబట్టి నా బాధలు నీకు తెలుసు, నా కష్టం నీకు తెలుసు, కా నీ కృపను బట్టి నేను ఆనందభరితుడినై సంతోషించుదను. అంటే తన పరిస్థితి అడవిలో ఒంటరిగా శత్రువులు తరుముతుండగా, అంటే ఎన్ని బాధలు కష్టాలు శ్రమలు అసలు ఎంత వేదనలో ఉన్నప్పటికీ ఆయనకు ఒక నిరీక్షణ ఏంటది, నీ కృప బట్టి నేను ఆనందిస్తున్నా. అంటే దేవుని కృప నా పైన ఉంది అని ఒక నమ్మకము, ఒక విశ్వాసము. దేవుని పైన ఉన్నవాటంటే గొప్ప నిరీక్షణ. ఆయన విశ్వ ఆయన యొక్క కృప నన్ను కాపాడుతుంది, ఆయన యొక్క కృపే నన్ను ముందుకు నడిపిస్తుంది, కాబట్టి నాకు భయం లేదు అని ఆ పరిస్థితుల్లో కూడా, అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆనందభరితుడై సంతోషముతో ఆయన ఉన్నాడు. నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు, విశాల స్థలమును నా పాదములు నిలవబెట్టిదివి. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారం వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నది క్షీణించుచున్నవి, నా బ్రతుకు దుఃఖంతో వెళ్ళబుచ్చుచున్నాను. ఇదంతా కూడా ఇక్కడ నుండి ఇలా చదువుకుంటూ వస్తే చూడండి, పదకొండవ వచనంలో కూడా నా శత్రువులకి అందరికి నేను నిందాస్పదుడినై ఉన్నాను. ఇంకా కిందకు వస్తే పదిహేను వచనంలో కూడా నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపింపుము.
రక్షింపుము, నన్ను తరుమువారి నుండి రక్షింపుము. అంటే ఈ శత్రువుల చేతిలో నుంచి అనుకుంటూ కంటిన్యూస్గా తన బాధని వేదనని తెలియజేస్తూ అందులోంచి ముందుకు వస్తున్న. పదహారులో నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయము, నీ కృపచేత నన్ను రక్షింపుము అని దేవుణ్ణి మొరపెడుతూ ఉన్నాడు. తర్వాత యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నేను సిగ్గునందనీయకము, భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళ మందు వారు మౌనులై ఉందురుగాక. భక్తిహీనులు ఇక్కడ అధికంగా అంటే ప్రలాపిస్తారు, మాట్లాడుతారు, అన్నీ చేస్తారు, అలాగే మనకు అంటే చేస్తారు. కానీ వాళ్ళు సిగ్గుపడేటట్టు పాతాళం లోకంలో కూడా వారు మౌనులైనట్టు వారిని చేస్తావుగా కానీ ఆయన ప్రాధేయపడుతున్నాడు. పద్దెనిమిది చూడండి, అబద్ధీకులు పెదవులు మూయబడునుగాక, వారు గర్వమును అసహ్యమును అగపరుచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు. అంటే ఈ భక్తిహీనులైనా ఈ అబద్ధీకులైనా వీళ్ళ పెదవులు మూయబడాలి అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత వారు గర్వము అసహ్యము బయటికి వ్యక్తపరుస్తూ ఉంటారు, చేసి అక్కడితో ఊరుకోకుండా నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుతుంటారు. అవి నీతిమంతులకి ఏమవుతుందంటే మానసిక బాధని, వేదనని, ఆవేదనని కలుగు చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే ప్రార్థన చేస్తూ, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నీ యందు భయభక్తులు గలవారి ఎడల దేవుడు ఒక మేలు ఉంచి ఉన్నాడు, నీవు దాచి ఉంచావు ఒక మేలుని, ఆ తర్వాత అది ఎంతో చాలా గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించేవారు మన తోటి వారి ఎడల మన తోటి వారి ఎడల మనం ఉన్నప్పుడు వారి దగ్గర మనము ఆయన్ని ఆశ్రయించినట్లుగాని ఉన్నట్టయితే, దేవుని నమ్ముకొని దేవునికి ఎడల మనం విశ్వాసంతో ఉన్నట్టు మన తోటి వారి ఎడల మనం ఉన్నప్పుడు, వారి వారి ఎదుట మనం ఉన్నప్పుడు దేవుడు అంటే మనకి ఎంతో మేలు సిద్ధం చేసి ఉన్నాడు. చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు.
ఇందును గూర్చి దేవుడు తను ప్రేమించు
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది.
ఏమి సిద్ధపరచు, అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుషుని కాదు రాయబడి మనకైతే దేవుడు వాటి
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. చూసారా, దేవుడు మన కొరకు తన యందు భయభక్తులు కలవారి ఎడల, విశ్వాసము నమ్మిక ఉంచిన వారి ఎడల ఆయన గొప్ప మేలు ఉంచి ఉన్నాడు. ఆ మేళ్ళు ఎలాగంటే మన కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయమునకు గోచరం కావు. ఇక్కడ కూడా ఉంది, దేవుడు తనను ప్రేమించిన వారి కొరకు.
ఏమైతే సిద్ధం చేశారో అవి ఉన్నాయి. అయితే ఆ కంటిన్యూషన్లో ఏముంచండి, మనకైతే మనకంటే ఎవరికి? దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన యందు నమ్మిక ఉంచే వారికి, తరువాత ఆయనతో ఆయన యందు విశ్వాసం ఉన్న వారికి ఏంటంట, దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. సో దేవుడు ఏదైతే మనకి దాచిపెట్టి ఉంచాడో, దేవుడు ఏ మేలులైతే మనకి ఇవ్వబోతూ ఉన్నాడో అవి మనము ఆత్మానుసారముగా జీవిస్తూ దేవుణ్ణి ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ప్రేమిస్తూ ఉండేటప్పుడు ఆటోమేటిక్గా ఆత్మే మనకు ముందుగానే వాటిని తెలియజేస్తూ దేవుడు ఇవ్వబోతున్న మేలులు ఎంత గొప్ప మేలులు అంటే ఆ మేలులన్నింటిని ఆయన మనకు ముందుగానే తెలియచేస్తాడు. తరువాత ఇరవైలో మనుషుల కపటోపాయములు వారిని నా వారిని అంటకుండా నీ సన్నిధిని సన్నిధి చాటును వారిని దాచి ఉన్నావు, వాక్కలహము మాన్పి వారిని గుడారంలో దాచున్నావు. ఇది చాలా మంచి వచనం చూడండమ్మా. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తామో, ఆయన ప్రేమిస్తూ ఉంటామో, మనుష్యులు మన మీద కపటము లేదా అపాయములు కలుగు చేయాలని వాళ్ళు పన్నితే వారిని అంట వాటికి అంటకుండా ఆయన నీ సన్నిధి చాటున, ఎక్కడంటే మనము సన్నిధి చాటున, ఎందుకంటాం కదా నీ సన్నిధి మా చుట్టూ ఉండాలని మనం ప్రార్థన చేస్తుంటాము. నీ సన్నిధి చో చాటున వారిని దాచి ఉంచుతావు అని చెప్తూ అలాగా ముందుకు కొనసాగినట్లు ప్రాకారం గల పట్టణంలో యెహోవా తన కృపను ఆశ్చర్యకరంగా నాకు చూపించున్నాడు. ఇవన్నీ కూడా ముందుకు వచ్చినట్లయితే దేవుడు ఏంటంటే మనకి ఇవ్వబోతున్న మేలులు, మనం ఉండబోతున్న స్థితిని కూడా ఆయన వివరిస్తూ ఉన్నాడు. భీతి చెందిన వాడవై నీకు కనబడకుండా నేను నాశనమైతను అనుకుంటుని, అయినను నీకు నేను మొర్రపెట్టగా నీవు నా విజ్ఞాపన ధ్వని రక్షణ కలిగి ఉన్నాను. ఆయన నా కేడెముగాను దుర్గముగాను శైలముగాను నాకు కొండగాను అండగాను ఉండి నన్ను రక్షించేవాడు, నాకు విలువైన మేలులు ఎన్నో ఆయన దాచిపెట్టి ఉన్నాడు అని ఆయన యొక్క సాక్ష్యం ప్రకారము ఆయన ఏమంటాడంటే, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. కాబట్టి గర్వము కలిగి ఉండకూడదు, ఆయన్ని ప్రేమిస్తూ ఉండాలి. యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనస్సును ధైర్యం వహించి నిబ్బరముగా ఉండుడి అని ఆయన ఆ చివరి కన్క్లూజన్ చేసేటప్పుడు ఏం చెప్తున్నాడంటే, ఒక సువార్తలాగా, అంటే తన జీవితం నుంచి ఒక మాట అనేక మందికి తెలియజేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన్ని ప్రేమిస్తూ ఆయనకి ఇష్టలుగా జీవించాలని కోరుతూ ఉన్నాడు. దీన్ని మన ఆధ్యాత్మిక జీవితాలకు మనం అన్వయించుకున్నట్లయితే మన జీవితంలో కూడా మనకి ఆరోగ్య సమస్యలు రావచ్చు, కుటుంబ సమస్యలు రావచ్చు, వ్యక్తిగత సమస్యలు ఉండొచ్చు, ఆ ఉద్యోగరీత్యా సమస్యలు సమస్యలు ఉండొచ్చు. మనం ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏదైనా సరే ఖచ్చితంగా మనం మొరపెట్టాలి. మన దేవుణ్ణి దేవుని ఎదుట మనం మోకరెళ్ళాలి. దేవా, నా పరిస్థితి ఇది, నా కష్టం ఇది, నా శ్రమ ఇది, నా బాధ ఇది, నన్ను విడిపించు, నన్ను బాగు చెయ్యు, లేదంటే నన్ను అందులోంచి బయటకు తీసుకొని రా అని మనం ఆయన మొరపెట్టాలి, ప్రార్థించాలి. అలాగే ఇస్తాడని నమ్మిక కలిగి, నిరీక్షణ కలిగి అనేక మేలు దా దాచి ఉంచారు. ఆ మేలులు పొందుకొని మనము నిత్య జీవంలో ఆయనతో పాటు తరతరాలు యుగయుగాలు ఉంటామని ఒక గొప్ప నిరీక్షణ కలిగి జీవించాలి. అట్టి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Thank you.